అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సర్కారు శుభవార్త. డ్వాక్రా సంఘాలకు భారీగా రుణాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. డ్వాక్రా గ్రూప్ మహిళలకు రేవంత్ సర్కార్ భారీ శుభవార్త. నెలకు ₹1,00,000 సంపాదించే ఛాన్స్ అయితే కల్పించడం జరిగింది. Telangana రాష్ట్రంలో మహిళా సంక్షేమం కోసం, మహిళల ఆర్థిక ప్రగతి కోసం Telangana ప్రభుత్వం అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. ముఖ్యంగా డ్వాక్రా గ్రూపులలో ఉన్న మహిళలకు ఆర్థిక భరోసా అందించే అనేక అవకాశాలను కల్పిస్తుంది. తాజాగా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు మరో అద్భుత అవకాశం. ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాలకు విజయ డైరీ పార్లర్లను కేటాయించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఈ పథకం ద్వారా మహిళలు స్వయంగా ఉపాధి పొందుతూ ఆర్థికంగా బలోపేతం కావాలని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది. 1-2 వారాల్లో డిఆర్డీఓ, మెప్మా సంస్థలకు ఈ పార్లర్ల ఏర్పాట్లకు సంబంధించిన విధి విధానాలు చేరుకుంటాయని అధికారులు చెబుతున్నారు. సో డైరీ పార్లర్ల కేటాయింపులకు సంబంధించి పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య ఎండి, సెర్ప్ CEO దివ్య దేవరాజన్ పార్లర్ల ఏర్పాటుపై చర్చించి తగిన కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేశారు. ఈ ప్రణాళికలో భాగంగా ప్రతి మండలంలో ఒక పార్లర్లను, పురపాలక సంఘాలకు 2 పార్లర్లకు కేటాయించాలని నిర్ణయించారు. ఆసక్తున్న స్వయం సహాయక సంఘాలు పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమితికు 1000 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. సో దరఖాస్తు చేసుకున్న మహిళా సంఘాల సభ్యులు పార్లర్ల ఏర్పాటుకు అనువైన స్థలాన్ని స్వయంగా పరిశీలించి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. స్థల పరిశీలన పూర్తయిన తర్వాత ఎండి టీజీడీ డీసీఎఫ్ లాలా పేట పేరుతో 5,000 రూపాయలు డీడీ తీసి అందజేయాల్సి ఉంటుంది. ఆ పత్రాలు కూడా అందిన తర్వాత పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య సంబంధిత మహిళా సంఘానికి డైరీ పార్లర్లను మంజూరు చేస్తుంది. సో ఒక్కొక్క పార్లరు ఏర్పాటు చేయడానికి సుమారు 5 lakhs వరకు ఖర్చు అయితే అవుతుంది. అయితే ఇందులో సంఘం తమ వాటాగా ₹1,00,000 సమకూర్చుకుంటే చాలు. మిగిలిన మొత్తం సంఘం పనితీరుని బట్టి రుణంగా అందుతుంది. ఈ పార్లర్ ఏర్పాటు చేసుకుంటే విజయ డైరీ ఉత్పత్తులను మాత్రమే విక్రయించాల్సి ఉంటుంది. దీని ద్వారా మహిళా సంఘాలు ప్రతి నెల ₹1,00,000 వరకు ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది.